శివంగి సీరియల్లో ఆనంది చాలా కష్టపడుతుంది కదా, రియల్ లైఫ్లో తన కష్టాలు ఎలా ఉన్నాయి అవన్నీ కూడా తనని అడిగి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దాం.
అన్ని ఎమోషన్స్ ఉంది ఇందులో. అన్నీ అంటే అన్నీ ఉన్నాయి. కష్టం, చాలా కష్టం.
చాలా క్యూట్గా ఉన్నారు. ఫేవరెట్ హీరో లేరా?
ఇది చూస్తా. అల్లు అర్జున్.
తెలుగు కాబట్టి చెప్ప అందరూ ఈజీనే లేండి, కొంచెం కన్నడ తెలుగు కొంచెం దగ్గరగా ఉంటుంది.
దగ్గరగా ఉంటుంది. ఈజీ, నేర్చుకోవచ్చు మీరు.
ఇప్పుడు ఇంకేం లేదు, ఏది ఇచ్చినా ఆనంది టక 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 చెప్పే.
అంటే కొంచెం వర్డ్స్ రాదు.
సో మరి హైదరాబాద్ బెంగళూరు ట్రావెలింగ్ ఇబ్బంది అనిపిస్తుందా మీకు?
కొంచెం అనిపిస్తుంది.
ఫేవరెట్ ఫుడ్ ఏంటి ఆనందికి, అంటే ప్రతిమకి? అయితే స్ట్రాంగ్ గర్ల్ అయితే మీరు.
అవును.
ఇంకేదైనా మీకు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏమైనా ఉందా మీ మైండ్లో? హాయ్, హలో, నమస్తే, welcome to my channel Anu's Media. So ఇవాళ మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. అమ్మాయి కష్టపడుతుంది అనేది ఎంత సత్యమో ఈ సీరియల్లో ఆనంది కూడా అంతే కష్టపడి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వాళ్ళ అక్క మ్యారేజ్ ఎలా చేస్తుంది అనేది శివంగి సీరియల్లో సారాంశం అనమాట. మరి శివంగి సీరియల్లో ఆనంది చాలా కష్టపడుతుంది కదా, రియల్ లైఫ్లో తన కష్టాలు ఎలా ఉన్నాయి అవన్నీ కూడా తనని అడిగి తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దాం. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను. మీరు?
చాలా బాగున్నాను, చాలా క్యూట్గా ఉన్నారు.
Thank you.
నాకు మిమ్మల్ని షూట్ చేస్తున్నప్పుడు మేకింగ్లో అలా చూస్తూ ఉన్నప్పుడు ఏంటి ఈ అమ్మాయి చిన్న పిల్లలా ఉంది, స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చారా అనిపించింది. మీ ఏజ్ ఎంత తెలుసుకోవచ్చా, లేదంటే స్టడీస్కా?
Yeah, 19.
19 years. 19 years అంటే మీరు ఎప్పుడు వచ్చారు అసలు ఇండస్ట్రీకి?
నేను I think 9, నేను 9 ఉన్నప్పుడు అనుకున్నా. 9, 10, 10th.
Child ఆర్టిస్ట్గా అరంగేట్రమా? ఓహో, గుడ్ గుడ్. అంటే కన్నడానా?
కన్నడలో చేశాను. Kannada
Okay, movies or serials?
movie, serial, album song, short movies చేశా.
ఓహో, Okay okay. సో కన్నడలో చేయడం వల్ల మీకు తెలుగులో అవకాశం వచ్చింది అంతేనా? మీరు ట్రై చేశారా?
లేదు, నాకు ఇంట్రెస్ట్ ఉంది ఫస్ట్ నుంచి తెలుగులో చేయాలని.
ఓకే.
సో దానికని వచ్చింది.
సో తెలుగు ఎలా నేర్చుకున్నారు మరి ఇంత చక్కగా?
మూవీ చూస్తా ఎక్కువ, నేను తెలుగు మూవీస్ ఎక్కువ చూస్తా. సో చూసి చూసి నాకు వచ్చు.
ఏ హీరో మూవీస్ ఎక్కువ చూస్తూ ఉంటారు?
అందరిది చూస్తా, అందరిది చూస్తా.
ఫేవరెట్ హీరో లేరా?
అల్లు అర్జున్.
తెలుగు కాబట్టి చెప్ప అందరూ మ్యాక్సిమం కన్నడ పీపుల్ అల్లు అర్జున్ అని చెప్పేస్తూ ఉంటారు, ఎక్కువ అల్లు అర్జున్ సినిమాలే చూస్తూ ఉంటారేమో కదా.
అవును.
ఓకే, సరే, కలిసారు ఎప్పుడైనా అల్లు అర్జున్?
లేదు.
అవునా? కలిసే ఛాన్స్ వస్తే ఏం మాట్లాడతారు ఆయనతో?
<laughs> అప్పుడు చూద్దాం.
అంతేనా? ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ అయితే తప్పకుండా ఉంటుంది.
ఆ!
అంటే మీరు ఆర్టిస్ట్ కాబట్టి.
హ్మ్.
ఓకే. సో కన్నడలో ఏం సీరియల్ చేస్తున్నారు?
హ్మ్. కన్నడలో 'అంతర్పట' అనే సీరియల్ చేస్తున్నా.
ఓకే. ఇప్పుడు శివంగి సీరియల్ మన తెలుగు నుంచి మీకు అవకాశం వచ్చింది. ఎందుకంటే మీరే చెప్పారు తెలుగులో నాకు చేయడం ఇష్టం అని చెప్పేసి.
హ్మ్.
తెలుగులో సీరియల్ నుంచి మీకు ఒక ఆఫర్ వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
చాలా హ్యాపీ అయింది. ఫస్టు ఫ్యామిలీకి చెప్పాను. ఇలా వచ్చింది, జెమినీ టీవీలో వచ్చింది అని. ఫ్యామిలీ అందరూ "నువ్వు చేయగలవా?" అని. ఓకే. చేస్తా నేను. మీకు అందరికీ ఓకే అంటే నేను నిజంగా చెప్తానని. చాలా హ్యాపీ అయింది. అప్పుడు వచ్చినప్పుడు, అలా సెలెక్ట్ చేసినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీ అయింది.
ఓకే. <laughs> సో మొత్తానికి తెలుగులో ఛాన్స్ కొట్టేశారు.
<chuckles>
చక్కగా అందరినీ అలరిస్తున్నారు.
ఆ!
మేము చూస్తున్నాం ఫ్యూ వీక్స్ నుంచి, చాలా బాగుంది సీరియల్ కూడా.
అవును. Thank you. Thank you so much. హ్మ్.
So మరి ఇది ఒక సీరియల్తోనే ఆగిపోదాం అనుకుంటున్నారా తెలుగులో, లేకపోతే మూవీస్ కూడా చేయాలని ఇంట్రెస్ట్ ఉందా?
ఉంది ఇంట్రెస్ట్. మంచి ప్రాజెక్ట్ వస్తే, క్యారెక్టర్ మంచిగా ఉంటే ఖండితంగా చేస్తా.
అంతేనా? ఇప్పుడు డబ్బింగ్ ఎవరు చెప్తున్నారు మీ సీరియల్కి?
<chuckles> నేను వేరే వాళ్ళు చెప్తున్నా.
వేరే వాళ్ళు చెప్తున్నారు. మరి మీరు ఎప్పుడు చెప్తారు తెలుగులో డబ్బింగ్? త్వరలో.
త్వరలో చేస్తా.
అవునా? <laughs> ఇంట్రెస్ట్ ఉందా తెలుగులో కూడా డబ్బింగ్ చెప్పాలని ఇంట్రెస్ట్?
ఆ! హ్మ్. కానీ నాకు కెలవన్ వర్డ్స్ టంగ్ ట్విస్ట్ అవ్వద్దు. అది ప్రాబ్లమ్.
అవునులేండి, కాస్త టైం పడుతుందిలేండి. బట్ ఇంత చక్కగా ఫ్యూ వీక్స్లో మీరు తెలుగు ఇంత చక్కగా మాట్లాడుతుంటే అందరూ అవాక్ అవుతారు.
హ్మ్.
అంటే మీరు మూవీస్ చూస్తారు కాబట్టి కాస్త అలవాటు అయిపోయి ఉంటుంది.
<chuckles> అవును.
బట్ మేము ఎందుకు కన్నడ మూవీస్ చూసినాం, మాకు కన్నడ రావట్లేదు. <laughs>
ఇంట్రెస్ట్ పెట్టి మీరు నేర్చుకుంటే వస్తుంది.
చూడాలా? ఈజీనే లేండి, కొంచెం కన్నడ తెలుగు కొంచెం దగ్గరగా ఉంటుంది.
హ్మ్. ఆ! దగ్గరగా ఉంటుంది.
ఇంకా నేర్చుకోవచ్చా?
ఈజీ. నేర్చుకోవచ్చు మీరు.
<laughs> సో శివంగి సీరియల్ గురించి చెప్పండి.
హ్మ్.
ప్రాజెక్ట్ ఒప్పుకునేటప్పుడు ఎవరైనా సరే సీరియల్ స్టోరీ ఎలా ఉంది ఏంటి మినిమం చూస్తూ ఉంటాను.
ఆ!
స్టోరీ నరేట్ చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
హ్మ్. అంటే ఫస్టు వాసు సార్ చెప్పారు లైక్ ఇలా ఉంటుంది, తమిళ్‌లో వస్తుంది చూడు అని. చూసాక ఒక ఐడియా వచ్చింది. ఓహ్! అమ్మాయి ఇలా చేస్తుంది అలా. దానికి ఇంకా నువ్వు ఎక్కువ చేయాలి అంటే లవ్లీగా, క్యూట్‌గా, బబ్లీగా ఇంకా నువ్వు ఎక్కువ చేయాలి.
బబ్లీగా.
అందరికీ నచ్చాలి అని చెప్పారు. ఫస్ట్ బెంగుళూరులోనే ఆడిషన్ చేశారు. చేసి సెలెక్ట్ చేసి తర్వాత ఇంకొకసారి హైదరాబాద్‌కొచ్చి అక్కడ స్క్రీన్ టెస్ట్ చేసి అలా వచ్చింది.
సెలెక్ట్ చేసుకున్నారు.
సెలెక్ట్ చేసి మరి ఉప్పాడలో ఫస్ట్ చేసాము. తర్వాత హైదరాబాద్, తుని లైక్ బ్యాక్‌గ్రౌండ్‌లో ఉంటుంది కదా!
సో అది విలేజ్ బ్యాక్డ్రాప్ అంటే
అందుకనే అక్కడ వెళ్ళి చేసి చాలా హ్యాపీ అక్కడ. మరి నటకుమారి అమ్మ, అందరూ చాలా, చంద్రశేఖర్ గారు చాలా హ్యాపీ.
చంద్రశేఖర్ గారు అమ్మ నాన్న రోల్ కదా మరి.
ఆ!
<laughs> సో బాగుంటుంది.
సూపర్ ఉంటుంది వాళ్ళతో చేయాలంటే.
సో మీ కో ఆర్టిస్ట్ల సపోర్ట్ ఎలా ఉంది ఇక్కడ తెలుగులో?
తెలుగులో నాకు ఏదైనా రాకపోతే, ఇప్పుడు నా కన్నడ కదా, నేను టంగ్ ట్విస్ట్ అవ్వకపోతే అందరూ చేయి కూల్, పానిక్ అయిపోతాం కదా రాకపోతే, కూల్ ఇలా చేయి ఇలా చేయి అని అందరు సపోర్ట్ చేస్తారు.
హ్మ్. <chuckles>
చాలా సపోర్ట్ ఉంది నాకు, అందరిది సపోర్ట్ ఉంది.
అందరిది సపోర్ట్ ఉందా? <chuckles> సో ఈ సీరియల్ శివంగి అనగానే ఒక లేడీ ఓరియంటెడ్ కాస్త. సో లేడీ ఓరియంటెడ్ అంటే ఎవరికైనా ఏ ఆర్టిస్ట్కైనా కొంచెం ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మీకు ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ చేయాలని ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే ఇంకేదైనా మీకు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏమైనా ఉందా మీ మైండ్లో?
అలా అంటే ఏం లేదు, ఏ క్యారెక్టర్ వచ్చినా నేను చేస్తా, ప్రాబ్లం లేదు. ఇది వచ్చినప్పుడు కూడా ఓకే, చాలా ఛాలెంజింగ్ క్యారెక్టర్ ఇది నాకు.
ఎస్, అంటే ఫ్యామిలీని రన్ చేయడం.
అంటే ఫ్యామిలీ అన్ని ఎమోషన్స్ ఉంది ఇందులో, అన్నీ అంటే అన్నీ ఉన్నాయి. కష్టం, చాలా కష్టం. స్టార్టింగ్లో నాకు కష్టమైంది, ఇన్ని ఎమోషన్స్ క్యారీ చేయగలనా లేదా అని.
క్యారీ చేయగలనా?
తర్వాత కృష్ణ సార్ డైరెక్షన్లో
ఆటోమేటిక్గా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. <laughs>
పైలట్స్ అన్నీ చేశారు కదా, ఒక మైండ్ సెట్ వచ్చేసింది, ఓ ఇలా ఉంటుంది ఆనంది అంటే.
అంటే ఫస్ట్లో స్ట్రగ్లింగ్ అనిపించిందా లేదంటే
ఫస్ట్లో అనిపిస్తుంది లైక్ డైలాగ్ అప్పుడే, అంటే చాలా ప్రాంప్టింగ్ ఇస్తున్నప్పుడు చాలా కష్టం అవుతుంది స్టార్టింగ్లో మాత్రం.
ప్రాంప్టింగ్ ఇస్తున్నప్పుడు.
కానీ ఇప్పుడైతే ఓకే, చేస్తా.
అవునా? <chuckles> ఇప్పుడు ఇంకేం లేదు, ఏది ఇచ్చినా ఆనంది టక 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 చెప్పే
అంటే కొంచెం వర్డ్స్ రాదు, చేస్తా.
బట్ చేస్తూ ఉంటారు. బట్ చిన్న ఏజ్లో ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా ట్రీట్ చేస్తూ ఉంటారు.
అవును.
అంటే మా కొంతమంది ఓ చిన్న ఏజ్లో మంచి మంచి రోల్స్ చేసింది, ఈ అమ్మాయికి ఎందుకు మంచిగా చదివించకుండా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని కొంతమంది అంటారు. సో అలాంటి స్ట్రగుల్స్ మీరు ఏమైనా ఫేస్ చేశారా?
లేదు, నాకు అందరూ సపోర్ట్ ఉంది, ఫ్యామిలీ, రిలేటివ్స్ ఎవరు ఏది చెప్ప, ఫ్రెండ్స్ అందరూ ఓకే చేస్తావా, ఓకే చెయ్యి, మంచి క్యారెక్టర్ని చూసుకుని చెయ్యి, నీకు నచ్చితే చెయ్యి, అందరు సపోర్ట్ ఉంది.
ఫ్రెండ్స్. అసలు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది ఇండస్ట్రీకి వద్దాము, యాక్టింగ్ చేద్దాము అని?
ఫస్ట్ నేను కన్నడలో ఒక యాడ్ చేశాను, టీది యాడ్. అంటే సాయి ప్రకాష్ సార్ అక్కడి నుంచి వచ్చింది. సార్ చెప్పారు, పెద్ద డైరెక్టర్ కన్నడలో, వాళ్ళు చెప్పారు లైక్ నువ్వు ట్రై చేయి, నీకు మంచి ఫ్యూచర్ ఉంది.
ఓకే. ఆయన ఎలా పరిచయం మీకు?
ఆయన అంటే మా నాన్నకి పరిచయం.
ఓహో!
సో అలాగా వెళ్ళినప్పుడు ట్రై చేయి, నీకు మంచి అంటే మంచి ఫ్యూచర్ ఉంది అని చెప్పారు.
ఓకే. ఓకే. ఫ్యూచర్ ఉంది యాక్టింగ్ ఫీల్డ్.
ఓకే అని అక్కడి నుంచి కొంచెం ఎక్కువ అయింది.
కొంచెం ఇంట్రెస్ట్. <chuckles>
అప్పుడు రీల్స్ టిక్ టాక్ చేసుకుని ఓకే ఓకే అలా ఉన్నా. వాళ్ళు చెప్పాక ఓ అది సీరియస్గా తీసుకొని అలా వచ్చింది.
అయితే స్ట్రాంగ్ గర్ల్ అయితే మీరు.
<laughs>
ఏదైనా తీసుకుంటే ఆటోమేటిక్ అది ఫుల్ఫిల్ అవ్వాలి ఆ డ్రీమ్, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
ఎవరికైనా ఆర్టిస్టులకి డ్రీమ్ ప్రాజెక్ట్ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఏదైనా ఛాలెంజింగ్ రోల్ చేయాలి, లేకపోతే కొంతమంది ఏంటంటే mentally handicapped roles, physically like అంటే డమ్ రోల్స్ వచ్చిన డెఫ్ అలాంటివి ఏమైనా కొంతమంది చేయాలనుకుంటున్నారు.
హ్మ్. ఆ!
సో అలాంటి టైప్ ఆఫ్ ఛాలెంజింగ్ రోల్స్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా మీకు?
వస్తే చేస్తా. నాకు ప్రాబ్లమే లేదు.
అంతేనా?
ఏ క్యారెక్టర్ వచ్చినా చేస్తా. ఓ క్యారెక్టర్ ఉంటుంది. నాకు అన్నీ చేయాలని ఉంది.
ఓకే, అంతే.
వస్తే చేస్తా. అది చేస్తా.
ఓకే
అదిని కూడా ఛాలెంజ్‌గా తీసుకొని చేస్తా.
ఓకే, దానంటికి మీ ఫ్యామిలీ కూడా సపోర్ట్ ఉంది కాబట్టి పర్లేదు.
ఆ!
మరి ఇప్పుడు స్టడీస్ అండ్ యాక్టింగ్ ఎలా మేనేజ్ చేస్తున్నారు?
అంటే ఇంటర్ అయింది కదా! 1 ఇయర్ గ్యాప్ తీసుకొని నెక్స్ట్ డిగ్రీ చేస్తా.
ఓహో, ఓకే ఓకే, డిగ్రీ చేద్దాం అనుకుంటున్నారు. సో ఈ గ్యాప్లో సో మరి హైదరాబాద్ బెంగళూరు ట్రావెలింగ్ ఇబ్బంది అనిపిస్తుందా మీకు?
ఆ! కొంచెం అనిపిస్తుంది.
That summer అంటే ఫుల్ హీట్ ఉంటుంది ఇక్కడ.
ఓహ్! ఫుల్లు.
సో మేనేజ్ చేయగలుగుతున్నారు బాగానే.
ఆ! ఓకే. మేనేజ్ అవుతుంది. చూడాలి.
ఫేవరెట్ ఫుడ్ ఏంటి ఆనందికి, అంటే ప్రతిమకి?
అంటే ప్రతిమకి చికెన్ అంటే చాలా ఇష్టం. చికెన్.
చికెన్ అంటే చాలా ఇష్టమా? Non veg lover.
Non veg.
So chicken non veg అనగానే హైదరాబాద్ అంటే హైదరాబాద్ బిర్యానీ అందరూ టేస్ట్ చేస్తారు.
ఆ!
మీరు టేస్ట్ చేస్తారా?
ఆ! చేశాను.
అవునా? ఎలా ఉంది?
హ్మ్.
నచ్చిందా మీకు?
బావుంది. నచ్చింది.
బాగుందా? సో అనుకున్నానంటే హైదరాబాద్ వచ్చినప్పుడు ఏదైనా ఫుడ్ టేస్ట్ చేద్దాము, హైదరాబాద్ బిర్యానీ అంటే కొంచెం పాపులర్ కదా.
హ్మ్. అలా ఏం మైండ్‌సెట్ లేదు. వచ్చాక ఓకే. వచ్చాం కదా! తిందామని తిన్నాం.
ఆహా, నచ్చిందా మరి?
<laughs> తిందామని
అదే
హైదరాబాద్ బిర్యానీ అని చెప్పారు. సో, ఓకే. ఉంది కదా! తిందాం. ఎలా ఉంటుంది చూద్దామని తిన్నా.
అంటే మీకు నచ్చిందా?
ఆ! నచ్చింది.
నచ్చింది.
హ్మ్.
<laughs> ఓకే ఓకే. మరి ఇక్కడ ఫుడ్ అదంతా ఎలా అనిపిస్తుంది? అంటే అఫ్కోర్స్ సౌత్ ఇండియన్ food అంటే బెంగళూరు అయినా తమిళ అయినా ఏదైనా కొంచెం ఇంట్రెస్టింగ్గానే తింటారు, కొంచెం ఏమన్నా చేంజ్ ఉండొచ్చు.
హ్మ్.
సో ఇక్కడ వంటలు మీకు ఎలా అనిపిస్తున్నాయి?
చాలా చేస్తున్నారు ఇక్కడ.
అవునా?
లంచ్‌కి సూపర్ ఉంటుంది.
మంచిగా ఫుల్గా తినేసి హ్యాపీగా
చాలా ఇష్టం. ఫుల్‌గా నెమ్మదిగా కూర్చొని తినేసి ఓకే.
అయిపోతుంది అంతే.
<chuckles>
<laughs> ఓకే,
మంచిగా కూల్‌గా తిని తర్వాత షాట్‌కి వెళ్తా.
అంతే.